ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే 12 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. 12 నదులకి అంటే 12 రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే 1వ తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో 1వ తారీఖు నుంచి 12వ తారీఖు అంటే ఒక 12 రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం 2వ పాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి 12 రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, ఆ 12 రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే 1 నుంచి 12 రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే 1 నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం 4 పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం 2 పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో 2 పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి కూడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుడిని చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడు? ఆయన వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది 2023లో దాదాపుగా అక్టోబర్ 30 నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే 1 దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చింది, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే 12 రాసుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, 6వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 10వ, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిని బట్టి, అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే 1 నుంచి దాదాపుగా 2025 మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే 14, 15 నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల 12 రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి చూద్దాం. ఈ సంవత్సరం గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించటం వల్ల అంటే 2024 మే 1 నుంచి 2025 మళ్ళీ మే దాకా ఈ 12 నెలల పాటు గురుడు వృషభ రాశిలో ఉండడం అనేది జరుగుతుంది. ఈ గురుడు వృషభ రాశిలోనే ఉండడం బట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో ఏదైనా అవసరమైతే జాగ్రత్తలు తీసుకోవాల్సినవి ఏమైనా ప్రత్యేకంగా ఉన్నాయా, అలాగే దాంతోపాటుగా వీళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఏదైనా పరిహారాలు, ఏదైనా శ్లోకాలు పఠించవలసినవి ఏమైనా ఉన్నాయా అంటే అన్నవి కూడా మనం ఇక్కడ ఇవాళ తెలుసుకుంటాం. ముఖ్యంగా తీసుకున్నట్లయితే గురుడు అంటే దేవగురుడైన ఈ గురుడు ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి అష్టమాధిపతి, లాభాధిపతి. ఎవరికి? వృషభ రాశి వాళ్ళకి. వృషభ రాశి అంటే వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు ఏమేమి వస్తాయన్నది కూడా మనం తీసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రంలో మనకి 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 4 పాదాలు, మృగశిరలో 2 పాదాలు, ఇవన్నీ కూడా మనకి వృషభ రాశిలోకి వస్తాయి. అలాగే నామనక్షత్రాల ప్రకారం కూడా వృషభ రాశిలోకి వచ్చేది కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే నామనక్షత్రాలు ప్రకారం కానీ అలాగే నక్షత్రాల ప్రకారం కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే ఎవరి దానికి ఇది వృషభ రాశిలోకి వస్తారో వాళ్ళు వృషభ రాశి గోచారరీత్యా ఫలితాలు చూసుకున్నట్లయితే వాళ్ళకి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఈ సంవత్సరం అన్నది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. అందులో ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా అష్టమాధిపతి లాభాధిపతి అయిన గురుడు వీళ్ళకి జన్మంలోకి వస్తున్నాడు, అంటే రాశిలోకే ప్రవేశిస్తున్నాడు. అయితే ఆ రాశి ఏంటది? వృషభ రాశి అనేది శుక్రుడికి సంబంధించిన రాశి. వచ్చిందెవరు? గురుడు. అంటే గురుడికి శుక్రుడికి ఒకళ్ళు రాక్షస గురుడు, ఒక రాక్షసులకి గురువు అయితే ఒకరికి దేవుళ్ళకి గురువుగా మనం చెప్తాం. వాళ్ళ ఇద్దరు ఆ ప్రదేశంలో గురుడు ఎప్పుడైతే వస్తాడో ఈ యొక్క శుక్రుడి ఇంట్లోకి కొంచెం ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఆ ఘర్షణ ఏ ఏ విషయాల్లో ఉంటుంది అన్నది కూడా మనం గమనించాలి. జన్మం అంటే జన్మరాశి అంటే వ్యక్తి యొక్క తనుభావం, తన యొక్క శరీర భావంగా కూడా భావించవచ్చు, తనుభావంగా భావించవచ్చు. వ్యక్తిత్వం కానీ, గౌరవం కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ ఇవన్నీ కూడా అందులోకి వస్తాయి. అలాగే ఖర్చుల విషయంలో కూడా కొంత అంటే ఏంటది, కొంత ఖర్చు అనేది అధికం చేయడం అనేది, శారీరక శ్రమ కొంత అధికంగా ఉండడం అనేది, ఇలాంటివి కూడా మనం భావన చేయొచ్చు. అలాగే ఎప్పుడైతే జన్మంలోకే రావడం జరిగిందో ఆ జన్మంలోకి రావడం వల్ల కొన్నిసార్లు ఎలా అనిపిస్తుందంటే ఇలా ఆలోచించకుండా ఉంటే బాగుండేది. ఏదైనా ఒక విషయం ఉంటుంది, ఆ విషయంలో వాళ్ళు ఆల్రెడీ ఒక రకంగా ఆలోచన చేస్తారు. చేసి వృషభ రాశి వాళ్ళ తర్వాత అలా ఆలోచన చేయకుండా ఉంటే బాగుండేది అంటే తన ఆలోచనలతోనే తనకి ఇబ్బందులు కలుగుతాయి, అంటే తన ఆలోచన విధానం అన్నది ఇందులో ఒకటి మనం గమనించవచ్చు. అంటే తర్వాత అంటే వీలైనంత వరకు వీళ్ళు తమంతట తాము ఆలోచన చేయకుండా ముఖ్యమైన విషయాల్లో ఆత్మీయులతో సంప్రదించి ఆలోచన చేయడం కానీ, లేకపోతే ఆత్మీయుల సహకారంతో నిర్ణయాలు తీసుకోవడం కానీ చేయడం మంచిది అన్నది ఒకటి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయంగా భావించవచ్చు. రెండోది, దాంతోపాటుగా గురుడి యొక్క దృష్టి ఏ ఏ స్థానాల మీద పడుతుంది అన్న దాని ప్రకారం తీసుకున్నా కూడా గురుడు ఇక్కడి నుంచి పంచమ స్థానాన్ని చూస్తాడు. ఆయన జన్మం నుంచి పంచమ స్థానం, ఇక్కడ పంచమ స్థానంలో ఆల్రెడీ మనకి కేతు ఉండడం జరిగింది. సాధారణంగా గురుడు మనకేమేమి ఇస్తాడు ఎవరికన్నా వ్యక్తులకి? సంతాన విషయం, విద్యా విషయం, గృహ విషయాలు, ఆధ్యాత్మిక అంశాలు, అలాగే ఆధ్యాత్మిక గురువుల్ని మన పరిచయాలు చేయడాలు, దాంతోపాటుగా తీర్థయాత్రలు, అలాగే పుణ్యక్షేత్రాలు, ఇవన్నీ కూడా గురుడి యొక్క ఇదిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే గురుడు వీటన్నిటికీ కారకుడు అవుతున్నాడో ఆయన దృష్టి పంచమ స్థానమైన కన్యలో పడడం, అది కూడా అక్కడ ఎవరున్నారు ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. ఆ కేతువు కూడా ఏంటి, అది కూడా మరొక ఆధ్యాత్మిక గ్రహం. చూస్తున్న దృష్టి ఏంటి, అక్కడి నుంచి ఆయన దాన్ని ఉన్న స్థానం నుంచి పంచమ దృష్టితో అక్కడ చూడడం జరుగుతుంది. అంటే అప్పటిదాకా ఆలోచన విషయాల్లో కానీ, లేకపోతే అంటే గురుడి యొక్క దృష్టి పడక ముందు దాకా గత కొంతకాలంగా ఎప్పుడైతే అక్కడ ఒక కేతువే ఉండడం జరుగుతుందో అప్పటిదాకా నిర్ణయాలు తీసుకోవడంలో కానీ, లేకపోతే క్రియేటివిటీ కానీ, సృజనాత్మక అంశాల్లో కానీ, లేకపోతే సంతానానికి సంబంధించిన విషయాల్లో కానీ, స్నేహితులకు సంబంధించిన విషయాల్లో కానీ, ఇక ప్రేమ వ్యవహారాలు, వీటన్నిటికి సంబంధించిన విషయాల్లో కొంత డోలాయమానంగా, అంటే కరెక్ట్ డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా లేకపోవడం, లేకపోతే అవి సరిగ్గా ముందుకు సాగకపోవడం, ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే గురుడి దృష్టి పడుతుందో అక్కడ ఆ పంచమ స్థానం మీద తప్పనిసరిగా ఆలోచన విధానాల్లో కానీ, లేకపోతే ఈ యొక్క సృజనాత్మకత, అలాగే క్రియేటివిటీ, ఆధ్యాత్మికత, తర్వాత దాంతోపాటుగా స్నేహ సంబంధాల విషయం, తర్వాత నిర్ణయాల విషయంలో కానీ, అంటే ఇతరుల సలహాల విషయంలో కానీ కొంత క్లారిటీ అనేది వీళ్ళకి ఏర్పడుతుంది. అంటే అప్పటిదాకా ఏంటి, అది ఎంతవరకు అసలు ఇలా చేద్దామా వద్దా, ఇది కరెక్ట్గా ఆలోచించానా లేదా, లేకపోతే నాకు ఇంత ఆలోచనలు ఉన్నా కూడా అవేమీ ఒక కొలిక్కి రావట్లేదు, అంటే రకరకాల భావాలతో ఉన్నవన్నిటికీ కూడా ఒక చక్కటి ఒక కన్క్లూజన్ లాగా రావడం జరుగుతుందని అనుకోవచ్చు. అలాగే పంచమ స్థానం తర్వాత ఆయన ఇంకా చూసే అంటే విద్యార్థులకు కూడా, విద్యార్థులకు కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళకు కావచ్చు, అందరికీ సంతానానికి ఎవరికైనా సరే ఆధ్యాత్మిక విద్యపై శ్రద్ధ కూడా పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ అది మనకి ఆధ్యాత్మిక గ్రహంగా కూడా చెప్పాం కాబట్టి రెండు గ్రహాలు, అటు గురుడైనా గురుడి దృష్టి పడ్డ కేతువైనా ఆధ్యాత్మిక గ్రహాలు కనుక ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆధ్యాత్మిక విద్యపై ఆసక్తి, ఆధ్యాత్మిక అంశాలపై ఆలోచన మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది అని కూడా మనం భావన చేయొచ్చు. అక్కడి నుంచి అక్కడ వృషభంలోనే ఉండి వృషభ రాశి వాళ్ళకి సప్తమాన్ని కూడా చూస్తాడు. సప్తమ స్థానం మిత్రక్షేత్రం కూడా అయింది. మిత్రక్షేత్రం వృశ్చిక రాశి కూడా అవ్వడం, ప్లస్ దాని మీద మొన్నటిదాకా అంటే ఇంకా స్టిల్ ఈ యొక్క శని దృష్టి కూడా ఉండడం, దీనివల్ల వీళ్ళకి ఎలా ఉంటుందంటే మొన్నటిదాకా విషయాల్లో సామాజిక సంబంధాల విషయంలో వీళ్ళకి అనుకూలత అనుకునే అంశాల్లో కానీ, సామాజిక సంబంధాల విషయంలో కానీ ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నా అది ఇప్పుడు సమస్య పోవడం, అంటే భాగస్వామి వ్యవహారాలు, సామాజిక సంబంధాలు అంటే సోషల్గా ఉండే విషయాలు, అలాగే స్నేహ సంబంధాలు, అలాగే భార్యాభర్తల మధ్య కానీ అన్ని విషయాలు కూడా అంటే ఒక కొలిక్కి రావడం మంచిగా, అంటే డెసిషన్ దాని యొక్క కన్క్లూజను పాజిటివ్గా రావడం అనేది, అంటే అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి వీలైనంత అనుకూలత లభించటం అనేది మొదలైన వాటికి ఇక్కడ మనం దీంట్లో భావన చేయొచ్చు. అంటే స్నేహ సంబంధాలు బాగుంటాయి, సాంఘిక సంబంధాలు బాగుంటాయి, స్నేహితులతో బాగుంటుంది, మిత్రులతో బాగుంటుంది. అలాగే వీళ్ళ ఆలోచనలు కేవలం వీళ్ళ వరకే పరిమితం చేసుకోకుండా అవసరం అయితే స్నేహితులకు కూడా వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు, వీళ్ళకు వచ్చిన పలుకుబడిని, కీర్తిని, ప్రతిష్టలని స్నేహితులకు కూడా ఉపకరించటం, దానివల్ల స్నేహితులతో వీళ్ళకి మంచి ర్యాపో అంటే స్నేహ సంబంధాలు బలపడడం, అలాగే వివాహార్థులకి ఏదైనా కొంత అనుకూలత సిద్ధించడం, ఇలాంటి వాటన్నిటికీ కూడా అనుకూలత ఉంటుంది అని కూడా ఇక్కడ మనం భావించవచ్చు ఇక్కడ ఈ స్థానంలో. ఇక ఇక్కడి నుంచి మళ్ళీ ఆయన దృష్టి నవమస్థానం మీద పడడం జరుగుతుంది. నవమస్థానం అదేంటంటే మకర రాశి అవ్వడం, ఆ స్థానం ఈ యొక్క గురుడికి కొంత నీచ స్థానం కావడం వల్ల అక్కడ దానివల్ల మాత్రం కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి? ఇంట్లో పెద్దల విషయంలో, వాళ్ళ ఆరోగ్య విషయంలో, ఖర్చు పెట్టే విషయంలో వెనకాడకుండా అవసరమైన చోట ధనాన్ని ఖర్చు పెట్టి వాళ్ళ ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం. తండ్రి కానీ, పెద్దలు కానీ, ముఖ్యులు కానీ, కుటుంబంలో మీకు ఎవరైనా పెద్దవాళ్ళు కానీ వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో అంటే ఎక్కడన్నా ఖర్చు పెట్టవలసిన విషయంలో వెనకాడకుండా ముందుగా చూసుకుంటూ ముందుకు వెళ్ళడం, అంటే స్వార్థరహితంగా ప్రవర్తించడం వల్ల తప్పనిసరిగా, ఎందుకంటే అది నీచస్థానం కావడం వల్ల స్వార్థరహితంగా ప్రవర్తించడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది. అంటే గౌరవాన్ని ఇక్కడ ఏ రకంగా జాగ్రత్త పడాలంటే ఖర్చు పెట్టవలసిన చోట ఖర్చు పెట్టాలి, పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దాంతోపాటుగా ఉన్నత విద్యలో కానీ వీటికి ఇంకా ప్లస్ పాయింట్స్ కూడా తీసుకున్నట్లయితే ఉన్నత విద్యా విషయాలు కానీ, లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళే ప్రదేశాల్లో కానీ, తీర్థయాత్ర అంశాల్లో కానీ ఇక్కడ వీళ్ళకి అనుకూలత అనేది సిద్ధిస్తుంది. అంటే పుణ్యం ఆపాదించుకోవడం, పుణ్యబలం పెంచుకోవడం, ఇలాంటి వాటన్నిటికీ ఆస్కారం ఉంటుందని ఈ యొక్క వృషభ రాశి వాళ్ళ విషయంలో మనం భావన చేయొచ్చు.